గారిపై నిన్న రాజానగరం మాజీ శాసనసభ్యులైనటువంటి JAKKAMPUDI RAJA పిఠాపురంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యల మీద మా యొక్క janasena పార్టీ రాజమహేంద్రవరం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. JAKKAMPUDI RAJA గారిని ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు ఏదైతే పవన్ కల్యాణ్ గారి గురించి లెఫ్ట్ రైట్ తంతితే పిఠాపురం నియోజకవర్గంలో వచ్చి పడ్డారని చెప్పారో, మరి మేము అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. 2009 ఎన్నికల్లో ఎక్కడ తంతే మీరు రాజానగరం పడ్డారో ఒకసారి చెప్తే బాగుంటుంది. అలాగే 2014 ఎన్నికల్లో మిమ్మల్ని రాజానగరం నుంచి ఎక్కడ తన్నితే రాజమహేంద్రవరం వచ్చి ఇంట్లో ఉన్నారో మాకు తెలియపరుస్తుందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేది అత్యంత సహజం. పవన్ కల్యాణ్ గారు సినిమా హీరో కానీ రాజకీయాలు హీరో కాదని చెప్తా ఉన్నారు. మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం, పవన్ కల్యాణ్ గారు సినిమాల్లో కానీ రాజకీయ రంగంలో కానీ నిజ జీవితంలో కానీ రియల్ హీరో అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత పార్టీ అనివార్య కారణాల వల్ల పార్టీ రద్దు చేసినప్పుడు అదే కుటుంబం నుంచి ఇంకొక వ్యక్తి వచ్చి పార్టీ పట్టాలంటే ఆ వ్యక్తికి గుండెల నిండా ధైర్యం ఉండాలి, ప్రజల మీద విపరీతమైన ప్రేమ అభిమానాలు ఉండాలి, ఈ రాష్ట్రానికి ఏదో చేయాలనేటువంటి తపన ఉండాలి. అన్ని ఆ మూడు క్వాలిటీస్ పవన్ కల్యాణ్ గారు ఉన్నాయి కాబట్టి ఆయన పార్టీ పెట్టడమే కాకుండా గత 10 సంవత్సరాలుగా అవిశ్రాంతం 24 గంటలు ఈ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ janasena పార్టీని తన సొంత నిధులతో పార్టీని నడిపిస్తూ ఇవాళ దేశంలో భారతీయ జనతా పార్టీని కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కానీ ఈ రెండు పార్టీలతో కలిపి కూటమి ఏర్పాటు చేయడంలో కానీ పవన్ కల్యాణ్ గారు ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో, నిజ జీవితంలో కూడా రియల్ హీరో అనిపించుకున్నటువంటి పవన్ కల్యాణ్ గారు ఎక్కడ రాష్ట్రంలో అన్ని ముఖ్య 14 10 వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో తెర వెనక ఉండి అక్రమార్జన చేస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలను దోపిడీ చేసి ఆ నల్లధనాన్ని కాపాడుకోవడం కోసం పార్టీ పెట్టి మీకు ఏ పార్టీ అయితే రాజకీయ భిక్ష పెట్టిందో అదే కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పడిచి ఆ నాయకులతో పార్టీని ఏర్పాటు చేసి ఇవాటికి కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి మీ నాయకుడు ఎక్కడ అని చెప్పి అడుగుతా ఉన్నాం. నిజంగా పవన్ కల్యాణ్ గారు హీరో, జగన్మోహన్ రెడ్డి జీరో, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్న మీరు కూడా జీరో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీకు మేము చెప్పేది ఏంటంటే పవన్ కల్యాణ్ గారిపై వ్యాఖ్యలు చేసేటప్పుడు 1-2 సార్లు ఆలోచించి చేయమని చెప్పి అడుగుతూ ఉన్నాం. పవన్ కల్యాణ్ గారి నీతి నిజాయితీకి మారుపేరు. ఆయన దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి విధంగా ఆయన సొంత నిధులను కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఖర్చు పెట్టుతున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కల్యాణ్ గారు. అది దృష్టిలో పెట్టుకొని ఆయన గురించి మాట్లాడేటప్పుడు కనుక మాట్లాడవలసిందిగా కోరుతూ ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
మాట్లాడుతూ పవన్ కల్యాణ్ గారి గురించి చాలా అనుచితంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది.
పవన్ కల్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేస్తే అక్కడ రెండు చోట్ల తంతే పిఠాపురం వచ్చి గెలిచారని చెప్పేసి ఆయన ఇష్టానుసారం మాట్లాడడం జరిగింది. మరి JAKKAMPUDI RAJA గారు, మీ తల్లి గారు అయినటువంటి జక్కంపూడి విజయలక్ష్మి గారు 2009లో రాజమండ్రి రూరల్లో పోటీ చేస్తే అక్కడ ప్రజలు లెఫ్ట్ లెగ్తో తంతే మీరు అక్కడే నిలబడుకోకుండా మళ్ళీ రాజానగరం వచ్చారు. అక్కడ కూడా ప్రజలు లెఫ్ట్ రైట్ రెండు చోట్ల తంతే మళ్ళీ అక్కడే ఉండి 2019లో అప్పటికే తండ్రిని కోల్పోయి సింపతి యాత్ర ద్వారా ప్రజల్లోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సింపతి ద్వారా మీరు 2019లో గెలవడం జరిగింది. నిజంగా మీరే గనక కరెక్ట్ అయినటువంటి నిజాయితీ పరులైనటువంటి నాయకులైతే గనక 2024లో కూడా ఖచ్చితంగా గెలిచేవారు. కానీ నియోజకవర్గాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళకోకుండా నియోజకవర్గంలో ఎన్నో ఈ క్రికెట్ బెట్టింగ్లు కావచ్చు, ఇలాంటి దందాలన్నీ, గంజాయికి సంబంధించిన స్కాములు ఇవన్నీ చేయడం ద్వారా ప్రజల్లో మీ విశ్వసనీయతను కోల్పోయి 2024 ఎలక్షన్స్ లో ఘోర పరాజయం పొందారు. మరి పవన్ కల్యాణ్ గారు కాపుల్లో ఇద్దరే నాయకులు, వంగవీటి మోహన్ రంగా గారు, పద్మనాభం గారు అని చెప్పేసి మీరు వ్యాఖ్యానించడం జరిగింది. పవన్ కల్యాణ్ గారు ఒక కాపు కులానికే నాయకులు కాదండి. ఆయన ఏ రోజున కూడా కాపు మీటింగుల్లో కానీ కాపు కులానికి చెందినటువంటి వ్యక్తిని అని కానీ ఏ రోజు చెప్పుకోలేదు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరికీ కూడా నేను నిలబడతాను అని చెప్పేసి ఆయన పార్టీని స్థాపించి అందరికీ కూడా సామాజిక న్యాయం ద్వారా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ఒక కాపులకే కాదు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన ఆశాజ్యోతిగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆల్రెడీ పద్మనాభం గారు రెడ్డి సామాజిక వర్గంలోకి వెళ్ళిపోయారు కాబట్టి ఆయన కాపు సామాజిక వర్గంలోకి కలపొద్దు అని చెప్పేసి చెప్తూ, పవన్ కల్యాణ్ గారి గురించి మీరు మాట్లాడే ముందర మీ వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోకుండా మీ ఇష్టానుసారం మీ పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ కోసం, మీ నాయకుడిని మెప్పించడం కోసం, మళ్ళీ రానున్న రోజుల్లో మీరు మీ కుటుంబం రాజకీయాల్లో నిలదొక్కుకోవడం కోసం పవన్ కల్యాణ్ గారి పేరుని వాడుకుంటే గనక, పవన్ కల్యాణ్ గారిని ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే గనక ఖచ్చితంగా ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికే ఈస్ట్ గోదావరిలో మీ ఫ్యామిలీ కంటూ కొంచెం గౌరవం ఉంది. అది మీ వ్యాఖ్యల ద్వారా, మీ ప్రవర్తన ద్వారా ఆ గౌరవాన్ని దిగజార్చుకోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.